Nellore Y S R Congress party city కార్యాలయంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నెల్లూరు నగర నియోజకవర్గంలో మొదటిగా పూర్తి చేసిన యాభై రెండవ డివిజన్ ఇన్ఛార్జి మహబూబ్ బాషాని డివిజన్ కోఆర్డినేటర్ కందుకూరి రమేష్ తో పాటు పలువురు వైసీపీ నేతలను Y S R C P Nellore city incharge M L C Parvathareddy Chandrasekhar Reddy అభినందించారు. కోటి సంతకాల సేకరణ కార్యక్రమం కింద పూర్తి చేసిన రెండు వేల పత్రులను పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి వారు అందజేశారు. ఇదే స్ఫూర్తితో మిగిలిన డివిజన్ నేతలు కూడా పనిచేసి కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో నెల్లూరు నగర నియోజకవర్గం ముందుండేలా ఉత్సాహంతో పనిచేయాలని సూచించారు.
గారి ఆదేశాల మేరకు ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి మందితో సంతకాలు చేయించి గవర్నర్ గారికి సబ్మిట్ చేయాలన్న ఆలోచనతో ఆయన ఇచ్చిన ఆదేశాల మేరకు నెల్లూరు నగర నియోజకవర్గంలో అరవై వేల సంతకాలు లక్ష్యంగా పెట్టుకోవడం కూడా జరిగింది. అయితే ప్రస్తుతం అరవై వేలు కాస్త ఒక్క నెల్లూరు నియోజకవర్గం నుంచే లక్ష వరకు కూడా మనం కలెక్ట్ చేసే అవకాశాలు కనబడతా ఉన్నాయి. ఇందులో భాగంగా యాభై రెండవ డివిజన్ నుంచి ఇన్ఛార్జ్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మా భాష గారు కానీ, ఉన్నటువంటి రమేష్ గారు కానీ, మిగిలినటువంటి పార్టీ కార్యకర్తల నాయకులందరి సహకారంతో యాభై రెండవ డివిజన్ మొట్టమొదటిసారిగా వాళ్ళకి ఇచ్చినటువంటి టార్గెట్ని రెండు వేల అప్లికేషన్స్ని ఇంటింటికి వెళ్ళి అందరితో మొబిలైజ్ చేసి సంతకాలు పెట్టించి మొట్టమొదటిగా నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి తను ఈరోజు ఇక్కడ హ్యాండ్ అవుట్ చేయడం కూడా జరిగింది. ఇంకా మరింత మందిని అక్కడ యాక్టివ్ చేసి వారందరి దగ్గర కూడా ఈ సంతకాల ఉద్యమంలో భాగస్వామ్యం చేసి వాటన్నిటిని కూడా గవర్నర్ గారికి ఇచ్చే లక్ష్యంతో వారు మరింత కృషి చేస్తామని కూడా తెలియజేయడం చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా నెల్లూరు నగర నియోజకవర్గంలో యాభై రెండవ డివిజన్ వైఎస్ఆర్సీపీకి ఒక కంచుకోటగా తయారు చేస్తా ఉన్నారు. వారందరినీ కూడా మాబాషా గారి ఆధ్వర్యంలో పనిచేస్తున్నటువంటి ఆయన ఆయన సన్నిహితులు కానీ, తనతో పాటు పనిచేస్తున్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరినీ కూడా, కోఆర్డినేటర్తో సహా అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. భవిష్యత్తులో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించినటువంటి అన్ని కార్యక్రమాల్లో కూడా ఇదే విధమైనటువంటి ఉత్సాహాన్ని చూపించాలని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తా ఉన్నాను.